ఓటీటీ కంటెంట్పై పెరుగుతున్న ఆదరణతో తాజాగా ఇమ్రాన్ హష్మీ కూడా ప్రత్యేకంగా స్పందించారు. ఈ మధ్య కాలంలో ఓటీటీ వేదికలు థియేటర్ సినిమాలను మించిపోయినట్లుగా వీటి ద్వారా మంచి కంటెంట్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఈ నేపథ్యంలో అడాలసెన్స్ అనే బ్రిటిష్ వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో రిలీజై ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందింది. ఈ సిరీస్ ప్రతి ఎపిసోడ్ను సింగిల్ టేక్లో చిత్రీకరించడమే కాకుండా అద్వితీయమైన కథ కూడా ప్రేక్షకులను అబ్బురపరిచింది. ఇమ్రాన్ హష్మీ ఈ సిరీస్ గురించి మాట్లాడుతూ బాలీవుడ్ కొత్తదానిపై రిస్క్ తీసుకోవడాన్ని ఇప్పుడు మానేసిందని అన్నారు. ఆయన ప్రకారం బాలీవుడ్ దర్శకులు, నిర్మాతలు కొత్త కథలను, కంటెంట్ను ఫైన్ ట్యూన్ చేయడానికి భయపడుతున్నారు. ఇలాంటి కొత్త కంటెంట్కు జై కాని పిచ్చోళ్లా చూస్తున్నారు. ఇమ్రాన్ మరొక ముఖ్యమైన అంశాన్ని వెల్లడించారు. సోషల్ మీడియా ద్వారా కలిగే ప్రతికూల ప్రభావాల గురించి ఈ సిరీస్లో చాలా అద్భుతంగా చూపించారు. ఇమ్రాన్ హష్మీ మాట్లాడుతూ బాలీవుడ్ నిర్మాతలు అలా సింగిల్ టేక్లో ఎపిసోడ్ షూటింగ్ చేయడం చాలా కష్టమైన పని అని, ఎప్పటికప్పుడు తప్పులు జరిగితే మొత్తం ఫస్ట్ నుండి షూట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని చెప్పారు. ఆ విధంగా ధైర్యం అవసరమని, ఈ తరహా కంటెంట్ తీయడం వల్ల బాలీవుడ్ గమనించాల్సిన మార్గం మరోసారి బయటపడుతుందన్నారు. యానిమల్ వంటి సినిమాల మొదటిసారి విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ ఇప్పుడు అదే ట్రెండ్ ఫాలో అవుతుందన్నారని, నవీకరణ వస్తే అది మళ్ళీ సాధారణంగా మారిపోతుందనే ఆలోచన వ్యక్తం చేశారు. సో కొత్త కథలు, సృజనాత్మకత కొరకు బాలీవుడ్కి ముందుకు వెళ్ళడానికి వీలుగా ఈ సిరీస్ స్ఫూర్తిగా నిలవవచ్చు.